హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు మీకు పదే పది నిమిషాల్లో రవ్వ కేసరి అనేది టేస్టీగా చేసి చూపించబోతున్నానండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కడాయి అనేది పెట్టుకుందామండి. అందులోకి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అనేది వేసుకుందాము. నెయ్యి అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత అందులోకి ఒక పది జీడిపప్పు దాకా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే గిన్నెలోకి తీసేసుకుందాము. ఇందులోకి అలాగే కిస్మిస్లు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలా కిస్మిస్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా వేరే బౌల్లోకి తీసేసుకుందామండి. ఇందులోకి ఇప్పుడు ఆ నెయ్యి అలాగే అలాగే అట్టు పెట్టేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ అనేది పోసుకుంటున్నాను. సూజీ అంటారు దీన్ని. కాస్త అంత కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఈ నెయ్యిలో రవ్వ అనేది ఫ్రై అయితే కమ్మని స్మెల్ అనేది వస్తుందండి. అదే గుర్తు రవ్వ అనేది ఏగిందని. చూసారా, కాస్తంత కలర్ వచ్చింది. ఇంకొక రెండు నిమిషాలు చూసారా, ఇలా కలర్ వస్తే సరిపోతుంది. మనం అయితే ఏ కప్పుతో రవ్వ అనేది తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ అనేది తీసుకోవాలండి. నేను ఒక కప్పు కాబట్టి తీసుకుంది మూడు కప్పులు వాటర్ అనేది పోసుకున్నాను. ఇలా ఉండలేమీ లేకుండా కలుపుకోవాలండి. రవ్వ అనేది ఇలా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి పంచదార కప్పున్నర వరకు వేసుకుందామండి. కప్పున్నర అయితే సరిపోతుంది. ఇంకాస్త స్వీట్ తినేవాళ్ళు ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు అనేది వేసుకోవచ్చు. ఇలా పంచదార మొత్తం ఇందులోకి మెల్ట్ అయిపోవాలండి, కరిగిపోవాలి. ఇందులోకి కాస్తంత మిఠాయి రంగు అనేది నేనైతే వేసుకుంటున్నాను. ఒక చిటికెడు యాలక్కాయల పొడి కూడా వేసుకుంటున్నాను. ఈ కలర్ అంతా ఇలా ఇందులోకి మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకుంటున్నానండి.
చూసారా ఎంత చక్కగా కలిసిపోయిందో కలర్ అనేది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇలా మరొకసారి కలుపుకుందామండి. నెయ్యి అంతా రవ్వ కేసరికి పట్టేలాగా ఇలా కలుపుకుందాము. ముందుగా వేయించి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మరొకసారి ఇలా కలుపుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి తీసేసుకొని ఒక్క నిమిషం తర్వాత చూడండి ఎంత చక్కగా రవ్వ కేసరి అనేది వచ్చిందో. మీరు కూడా ఈ రవ్వ కేసరిని ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్ అండ్ టేస్టీ. పది నిమిషాల్లో స్వీట్ అనేది చేసుకోవచ్చు. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.